Hi friends, welcome back to our channel. ఈరోజు మన వ్లాగ్ ఏంటి అంటే, ఇది అందరూ ఆల్రెడీ తమ్నేల్ చూసే ఉన్నారు కదా. నిజంగా అంగన్వాడీ కార్యకర్తలందరికీ మరో శుభవార్త అనే చెప్పవచ్చును. ఎందుకు అనంటే అంగన్వాడీ కార్యకర్తలు చేసే పనులలో ముఖ్యమైన పని ఏంటంటే ప్రతీ నెల మనం పిల్లల బరువులు ఎత్తులు అనేది తీసుకోవడం జరుగుతుంది. ఈ పిల్లల బరువు ఎత్తులు తీసుకున్న తర్వాత ఏ పిల్లలు శామ్యం పిల్లలు ఉన్నారు, పోషకాహార లోపం అనేది ఎలాంటి తీవ్రతలో ఉన్నది అనేది మనం గుర్తించి వారి తల్లిదండ్రులకు సరి అయిన కౌన్సిలింగ్ ఇప్పించాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకు ప్రధానంగా ఏర్పడుతున్న సమస్య ఏమిటి అని అంటే, మనం పిల్లల బరువు ఎత్తు తీసుకునేటప్పుడు పిల్లలు మనకు సహకరించక వాళ్ళు ఏడవడం వల్ల కానీ కదలడం వల్ల కానీ సరి అయిన బరువులు తీసుకోలేకపోతున్నాం. సో దీనివల్ల పోషకాహార లోపాన్ని ఖచ్చితమైన గుర్తించడం అనేది కొంచెం ఇబ్బందిగానే ఉంది. సో అలాంటి ఇబ్బందుల నుంచి మనం విముక్తి పొందడానికి మనకు ఒక మంచి యాప్ అనేది వచ్చింది. సో ఏంటి ఆ యాప్, ఆ యాప్ ద్వారా మనకున్న ఉపయోగాలు ఏంటి, ఆ యాప్ను ఉపయోగించడం ద్వారా మనం పనిని అనేది సులభతరం ఎలా చేయవచ్చుకును అనేది ఈ వ్లాగ్లో చూద్దాం. సో ఇక్కడ పౌష్టికాహార లోపం ఏఐతో చెప్పేస్తాం. ఇక్కడ మనకు ఏఐ సాక్ష్యం యాప్ రూపొందించబడింది. ట్రిపుల్ IT పరిశోధనకులు మనకు బీహార్లో జరిపిన ప్రయోగాలలో సత్ఫలితాలను అందించినట్టుగా చెప్తున్నారు. త్వరలోనే అన్ని అంగన్వాడీ కేంద్రాలలోనికి యాప్ను అనేది అందేటట్లు చేస్తున్నట్టుగా మనకు చర్యలు అనేది తీసుకుంటున్నట్లుగా తెలపడం అనేది జరిగింది. ఇక్కడ మనం పిల్లలను బరువు ఎత్తు తీసుకునేటప్పుడు పిల్లలు కదలడం వల్ల కానీ ఏడవడం వల్ల కానీ సరి అయిన ఎత్తు బరువు అనేది మనకు వాళ్ళు పొజిషన్ కరెక్ట్ ఉన్నదా లేదా అనేది తెలియదు. కానీ ఈ యాప్ ద్వారా ఏమవుతుంది అంటే, మనం పిల్లలను ఒకసారి ఫోటో తీసుకొని యాప్లో అప్లోడ్ చేయగానే పిల్లల పోషకాహార లోపం కానీ వాళ్ళు ఉన్న ఆరోగ్య పరిస్థితులను అన్నింటినీ మనకు అనాలిసిస్ చేసి మొబైల్ అనేది డేటాను ఇస్తుంది. సో ఈ డేటా ద్వారా మనకి ఏమవుతుంది అంటే, ఏ పిల్లలు ఆరోగ్యంగా ఉన్నారు, ఏ పిల్లలకి పోషకాహార లోపం ఎంతవరకు ఉన్నది అనేది ఈ యాప్ ద్వారా మనకు తెలుస్తుంది. సో ఈ యాప్ ద్వారా టీచర్లకు కానీ ఆయాలకు కానీ సులభతరంగా మారిందనే చెప్పవచ్చును. సో ఇక్కడ ఈ యాప్ ఎలా పనిచేస్తుంది అనేది మనకు పేపర్లో అనేది క్లియర్గా ఇవ్వడం జరిగింది. చిన్నారుల్లో పౌష్టికాహార లోపాన్ని గుర్తించేందుకు ట్రిపుల్ IT Hyderabad పరిశోధకులు కృత్రిమ యాప్ను అంటే ఏఐను మనకు రూపొందించడం అనేది జరిగింది. సో ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్, అంటే కృత్రిమ మేధ ద్వారా మనకు ఫోటోను అప్లోడ్ చేయగానే వారి పౌష్టికాహార విలువలను అనేది మనకు డాటా రూపంలో మనకు అందించడం అనేది జరుగుతుంది. సో ఇది బీహార్లోని కొన్ని జిల్లాల్లో ఈ యాప్ను ప్రయోగాత్మకంగా కొన్ని రోజుల నుంచి పరిశీలిస్తున్నారని, ఖచ్చితమైన ఫలితాలు వచ్చాయని triple IT Rajireddy centre for technology and society పరిశోధన సంస్థ నుంచి మనకు ఈరోజు మనకు చెప్పడం అనేది జరిగింది. సో ఈ యాప్ నిజంగా చాలా ఉపయోగకరంగానే ఉంటుంది. ఎందుకు అనంటే ఒక పిల్లవాడి వెయిట్ తీసుకునేటప్పుడు మనం టీచర్ కానీ, ఆయా కానీ, పేరెంట్ కానీ చాలా ఇబ్బందులు అనేది పడాల్సి వస్తుంది. ఎందుకంటే వారు ఇప్పుడు మనం హైట్ తీసుకోవాలన్నా, వెయిట్ తీసుకోవాలన్నా హైట్ వెయిట్ మిషన్ల పైన వాళ్ళని నిల్చోబెట్టినప్పుడు వాళ్ళు సరిగ్గా నిల్చోరు, ఏడుస్తారు. సో ఇలాంటివి ఏవీ లేకుండా మనం పిల్లలను ఒకసారి ఆ మిషన్ మీద నిల్చోబెట్టి వాళ్ళను ఒకటి ఫోటో తీయగానే వాళ్ళు ఏ పొజిషన్లో కరెక్ట్గా నిల్చోలేదో మనకు డాటా ద్వారా చెప్పడం జరుగుతుంది. సో దీని ద్వారా మనం వాళ్ళను ఎక్కడ వాళ్ళు బెండ్ అయి ఉన్నారు అనేది మనకు తెలుస్తుంది. సో ఇలాగా బరువు ఎత్తులను తీసుకున్నాక వెంటనే మనం ఫోన్లో కనుక వారి జస్ట్ హైట్, వెయిట్, ఎంయూసీ అనేది దాంట్లో ఎంటర్ చేయగానే పిల్లలు ఏ ఏ పోషకాహార లోపంతో బాధపడుతున్నారు అనేది చెప్తున్నట్టుగా మనకు తెలుస్తున్నది. సో ఇది దీని ద్వారా మనకు ఎవరు మాడ్యులేటర్లో ఉన్నారు, ఎవరు షామ్లో ఉన్నారు అనేది మనకు ఆల్రెడీ తెలుస్తుంది. కానీ దీని వలన పోషకాహార తీవ్రత ఎలా ఉంది అనేది కూడా తెలియడం అనేది నిజంగా పిల్లల తల్లిదండ్రులకు కానీ పనిచేస్తున్న వర్కర్లకు కానీ ఒక మంచి శుభవార్త. త్వరలోనే దీనికి మనం అందుబాటులోకి రావాలని అనుకుందాం. చిన్నారుల పెరుగుదలకు సంబంధించిన గుణకాల డేటాను ఈ యాప్ ద్వారా సాఫ్ట్వేర్లో ముందే నిక్షిప్తం చేశారు. దీంతో చిన్నారుల ఎత్తు మరియు బరువులు నమోదు చేయగానే సదరు డేటాను యాప్ విశ్లేషించి వివరాలను మనకు ఇస్తుంది. ఐసాక్ష్యం అనేది ఎలా పనిచేస్తుంది అంటే, ఒక చిన్నారిని గోడకు నిలబెట్టిన తర్వాత స్మార్ట్ ఫోన్ నుంచి మనం రెండు ఫోటోలను తీస్తారు. అది తీయడం వల్ల చిన్నారి ఎత్తు దానంతటదే నమోదవుతుంది. సరి అయిన పద్ధతిలో నిలబెట్టకుండా తలపైన స్మార్ట్ ఫోన్ ఉంచితే సరిగ్గా నిలబెట్టమని హెచ్చరిస్తుంది. సో తర్వాత బరువును తూచే యంత్రం పైన చిన్నారిని నిలబడి ఉన్నప్పుడు రెండు ఫోటోలు తీస్తారు. బరువు, ఎత్తు రెండు వివరాలను యాప్లో మనం డౌన్లోడ్ చేయగానే మనకు వారు పౌష్టికాహారంలో ఏ స్థాయిలో ఉన్నారు అనేది, ఎంతవరకు లోపం ఉంది, ఎందుకు వచ్చింది అన్న అంశాలను యాప్ అనేది విశ్లేషిస్తుంది. సో ఇది నిజంగా చాలా ఉపయోగకరమైన విషయం. ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన వీడియోలను మీకు అందించాలంటే ప్లీజ్ నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా ఈ యాప్ అనేది యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఎందుకు అనంటే మనం ఇప్పుడు ఎందుకంటే మనకి ఇప్పుడున్న యాప్లో ఆల్రెడీ పిల్లల బరువు ఎత్తులను ఎంటర్ చేసినప్పుడు శ్యామ్ మ్యామ్ అనేది చూపిస్తుంది. కానీ పోషకాహార లోపం ఎందుకున్నది అనేది చూపించడానికి ఈ యాప్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. అలాగే పిల్లలను మనం దానంతట అదే ఫోటో తీయడం ద్వారానే బరువు ఎత్తు అనేది చెప్పడం అనేది నిజంగా చాలా సులభతరమైన విషయం. సో ఇది కనుక ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you for watching. Signing with Neeraj.